హాయ్ అండి అందరికీ. ఈరోజు మా కన్నయ్య birthday కదా, మేమైతే టెంపుల్కి వెళ్తున్నాం ఇవాళ. టెంపుల్ నుంచి అటు నుంచి అటే ఇంకో ప్లేస్కి వెళ్తున్నాం. కృష్ణవేణి ఎప్పుడు వెళ్ళంది. ఈరోజు అయితే మొత్తం వ్లాగ్ మొత్తం మేము జర్నీ కాదు, తిరుగుడే ఉంటుంది. ఎక్కడెక్కడ తిరుగుతాం ఏందనేది ఈ వీడియోలో చూపిస్తాం. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసుకొని మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏంది చెప్పు మమ్మీ? కన్నా ఫ్రెండ్స్, మా కన్నకు ఒకసారి విషెస్ చెప్పండి. Birthday విషెస్ చెప్పండి ఒకసారి. టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఇదిగోండి మమ్మీ, కాళ్ళు చేతులు కడుక్కోండి. వస్తలేదేమో. Boring, boring. ఇక్కడ బోరింగ్ ఉన్నది.
మమ్మీ.
మమ్మీ పా. మొక్కినాడు. మొక్కు అట్లా. ఇవాళ అయితే ఆదివారం, మంది ఎవరు లేరు. ఇట్లా ప్రదక్షిణలు, ప్రదక్షిణలు. ప్రదక్షిణాలు చేస్తున్నాం. దర్శనం అయిపోయింది. ఇప్పుడు కొబ్బరికాయ బయట కొట్టాలి. బొట్టు పెట్టుకున్నాం. కొబ్బరికాయ ఈ ప్లేస్లో కొట్టాలి ఇప్పుడు. ఇక లోపల కుదరది కొబ్బరికాయ కొట్టుడు.
చున్నీ తెచ్చినారే?
చున్నీ పట్టుకో అట.
చున్నీ.
కన్నా నువ్వు కిందకి దిగు. రైట్. పోయితాండా? ఇన్ని పట్టుకొని కొట్ట.
బొట్టు పెడతావా నాకు? పెట్టు. పెట్టావు. అయింది. నువ్వు అటు పో, ఇటు వద్దు, నువ్వు ఇటు రా. నువ్వు కొట్టు ఇక, పట్టుకొని ఉన్నావుగా. ఒక ముక్క ఉంచు అక్కడనే. ఒకటి పట్టుకో. పా, అక్కడ కూర్చుందాం. ఇక్కడ కాసేపు కూర్చొని ప్రశాంతంగా కొబ్బరికాయ తినేసి బయలుదేరుతాం. మమ్మీ, అగో ఇక్కడ ఉచ్చబోత్తాంది, బయటికి పా. ఇక్కడ వద్దు, రా బయటికి, బయటికి. పగలగొడతావా? మమ్మీ, నువ్వు ఏంది ఇక్కడనే ఉచ్చపోయేసేటట్టున్నావు? ఆ?
ఇగో.
జోమాయి చేసినావా? దేవుడా? దేవుడు మొక్కిందట. వర్షం వస్తుంది. చినుకులు స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్, వర్షం వస్తుంది. మమ్మీ టాయిలెట్ పోసేది ఇక్కడనే. గుడిలో ఎవరైనా పోస్తారా టాయిలెట్? వీనికి డ్రెస్ కొనలేదు కొత్తది. బాబుకు, పాపకు పాత డ్రెస్సులే వేపించి తీసుకొచ్చినాం. ఇవాళ కొంటాం ఇక. సాయంత్రానికి కొంచెం birthday సెలబ్రేషన్ చేస్తాం. అందు గురించే ఎట్లా అచ్చుడేనాయ కొనడానికని, కేక్ గిత్త తీసుకురావడానికి, అందుకే కొనలేదు. ఇవాళ కొంటాం.
అమ్మ ఇల్లు లాగా చేస్తాంది, దునుకుతాంది అటు.
ఏయ్, రా. నువ్వు మంచిగా రెడీ అయినావుగా. ఓ, తల ఊపుకుంటా పోతుంది, మంచిగా రెడీ అయినావుగా అంటే. మమ్మీ, ఏం తింటావు? పూరి తినడానికి వచ్చినాం మేము, టిఫిన్ చేయడానికి. ఆడు ఎట్లా చూస్తాండు చూడు.
హాయ్ చెప్తానా? హాయ్.
అవి. దోశ, కృష్ణవేణి దోశ ఆర్డర్ చేసింది. నేను పూరి, నాది పూరి వచ్చేది ఉన్నది, ఇంకా రాలే. అని పెట్టు, ఆడు తింటాడు. ఉన్నదా చేతిలో? పూరీలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. రెండే ఇచ్చిండ్రు, ఒక్కొక్కటి చాలా పెద్దగా ఉన్నాయి. చట్నీ, ఇది దప్పడం. దప్పడంని తెలుగులో ఏమంటారు? సూన్. సూన్ ఇచ్చిండ్రు. మమ్మీ ఎట్లా తింటాంది? కింద పడేయకు, కింద పడేయకు. బిర్యానీ కాదు, పూరి. డాడే బిర్యానీ అవును అంటాంది. ఇది బిర్యానీ కాదు, పూరి అని చెప్తాను. ఎటు వచ్చిండ్రు?
సినిమా టాకీస్కి.
సినిమా టాకీసా? ఫ్రెండ్స్, మేమైతే మూవీ చూడనీకి వచ్చినాము. ఇదిగోండి, వెనకాల పోస్టర్ ఉన్నది. మేమైతే కన్నప్ప మూవీ చూడడానికి వచ్చినాం. కృష్ణవేణి అయితే ఫస్ట్ టైం థియేటర్కి వచ్చుడు. పుట్టినప్పటి నుండి ఎప్పుడు కూడా రాలేదు.
రాలేదు, ఇదే ఫస్ట్ టైం.
నేనే ఫస్ట్ టైం తీసుకొచ్చిన. ఇక ఎట్లా ఉంటుందో కృష్ణవేణి ఎక్స్పీరియన్స్ చేసినాక అడుగుదాం. మమ్మీ, ఎటా వచ్చిన? ఎటు వచ్చినా? ఎటు? Cinema, cinema. ఇల్లు మొత్తుకుంటలేమో లోపల. <laughs> వర్షం వచ్చేటట్టు ఉన్నది బయట.
మబ్బు మబ్బు ఉన్నది ఫస్ట్ పొద్దున్న నుండి.
ఎట్లా ఉన్నది థియేటర్?
పెద్దగా ఉన్నది. నేను ఇంతంతే ఉంటుంది కావచ్చు అనుకున్నా.
కృష్ణవేణి అయితే చిన్నగా ఉంటుంది థియేటర్ అనుకున్నది. కాకపోతే ఇక్కడ చూసినాక షాక్ అయింది జనాల. మమ్మీ.
ఈ రోజు అందరి ఫేవరెట్ వంటలు చేశాను. రుచి ఫేవరెట్ షాహీ పనీర్, నీ ఫేవరెట్ చోలే.
ఈ సీట్ మంచిగా లేదు.
రియా ఫేవరెట్ బిర్యానీ. మరి అంటే మీ ఫేవరెట్ వంట ఏది?
సినిమా, సినిమా, సినిమా చూడు.
గర్వం కప్పేస్తాయి.
తొంగి చూస్తాను.
బతుకులో ముందు వెనక ఎప్పుడైనా మారొచ్చు.
మమ్మీ రెండు సీట్ల మధ్య తొంగి చూస్తుంది సినిమా.
బతుకు విలువ తెలుసు. మనిషి గొప్పతనం ఆరడుగుల విగ్రహంలో ఉండదురా.
చూడు.
నాలుక మీద ఉంటది.
మొత్తానికి ఇంటికి వచ్చేసినాం. అగో. వర్షం వస్తుంది ఫ్రెండ్స్, ఇదిగోండి. కృష్ణవేణి గిత్త తడవలేదు కానీ నేను తడిసిన. ఇగో సామాన్, సామాన్ కొన్నాం, వచ్చేసినాం. ఏం రా, ఎటు వచ్చినావు?
అమ్మమ్మ ఇంటికి.
అమ్మమ్మ ఇంటికా? ఎందుకు వచ్చినావు?
birthday.
ఎవరిది?
అయాన్స్ది.
అయాన్స్దా? ఫోటో అవుతుంది.
टाकोट ना तर. हाँ, राइट। हे टिमरीस।
तिच्या।
అట్లా
क्या जल्दी है तो जाना है, वाटे जाना है, वाटे।
नको नको, आताच पुसलो.
अरे नाही काय व्हायचं.